breaking news పచ్చదనం పరిరక్షణ ముఖ్య లక్ష్యంగా ప్రభుత్వం ఎన్నో నిధులు కేటాయించిన ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల మొక్కల సంరక్షణకై ఎన్నో నిధులు మంజూరు చేసినా పట్టించుకోని ప్రభుత్వ అధికారులపై తక్షణమే చట్టరీత చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి బదిలీలు చేస్తుండగా మొక్కల సంరక్షణకై ఎటువంటి ఏర్పాట్లు చేయకుండా బదిలీ చేసి మొక్కలను ఎండకు ఎండపెడుతూ నిధులు లేవు అంటున్న అధికారుల తక్షణమే స్పందించి తగిన ఏర్పాట్లు చేసి మొక్కలని సంరక్షించాల్సిందిగా జవహర్ నగర్ ప్రజలు కోరుతున్నారు. ఇటువంటి నిర్లక్ష్యం చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకుని పచ్చదనం, పరిశుభ్రత, మొక్కల యొక్క సంరక్షణకై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు.